హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇలా ఎవరైనా సరే మీ జీవాల అమ్మకాన్ని పెట్టాలనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలైతే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఈ పిల్లలు అనేది సపరేట్గా వీడియో తీయండి. గొర్రెలు కానీ మేకలు కానీ అయితే సపరేట్గా వీడియో తీసి ఒక నిమిషం పిల్లలు ఒక నిమిషం గొర్రెలు అనేది నీట్గా చూపించి వీడియో పెట్టారంటే అవతల వాళ్ళకి ఏ సైజు పిల్లలు ఉన్నాయి అనేది వాళ్ళకి అవతల వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి గొర్రెలైనా మేకలైనా అవి ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయని సపరేట్ సపరేట్గా ఒక నిమిషం అది ఒక రెండు నిమిషాలు అట్లా వీడియో తీసి పెట్టారంటే అవతల వాళ్ళకి నీట్గా అర్థమవుతుంది. పొట్టేళ్ళు కానీ మేకపోతులు కానీ అయితే పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబరును ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ నెంబర్కి కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి బ్లాక్ బెంగాల్ మేకలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. రెండు మేకలు ఒక ఫిమేల్ మేకపోత అనేది ఉన్నాయి. ఇవి రేట్లు చెప్తాను బ్రదర్. ఒక నల్ల మేకకి రెండు పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఆ కనిపించే నల్ల మేక రెండు పిల్లలు ఉన్నాయి. ఆ రెండు పిల్లలు ఆ మేక వచ్చి మనకి బ్రదర్ వచ్చి పద్దెనిమిది వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. చెప్పిన రేటు ఫైనల్ రేటు కాదు. ఇంకొక మేక వచ్చేసి మనకి సూడుతో ఉందంట, మూడు నెలలు ప్రెగ్నెన్సీతో ఉంది. ఆ మేక వచ్చి మనకి పన్నెండు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఆ మేక పోతు వచ్చి మనకి పదకొండు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా, కాల్ చేశారంటే ఖచ్చితంగా బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తెలంగాణ తెలంగాణ దగ్గర సిద్దిపేట దగ్గర అయితే ఉన్నాయి. కావాలనుకునే వాళ్ళకి ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు ఎవరైనా సరే కొనాలనుకునే వాళ్ళు కింద ట్విట్టర్లో బ్రదర్ నెంబర్ పెడతాను. ఆ నెంబర్కి కాల్ చేసి మీరు పూర్తి డీటెయిల్స్ అయితే మాట్లాడొచ్చు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా. ఇది మనకి ఇంకోసారి అడ్రస్ చెప్తాను. తెలంగాణ డిస్టిక్ సిద్దిపేట దగ్గర అయితే ఉన్నాయి. కావాలంటే ఆ నెంబర్కి కాల్ చేశారంటే అన్న పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తారు. వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.